హాయ్ అండి అందరికీ, welcome to Suprajasfashion. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఈజీగా డోరీస్ అనేవి ఎలా స్టిచ్ చేయొచ్చో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇక్కడ నేను డబుల్ కలర్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. నాలుగు పక్కల సమానంగా ఉండే విధంగా క్లాత్ అయితే తీసుకోవాలి. మీరు ఏ కలర్ కాంబినేషన్తో తీసుకోవాలనుకుంటున్నారో ఆ టూ కలర్స్ అయితే ఇలా తీసుకోండి. ఇప్పుడు ఈ మిడిల్లో ఫస్ట్ కార్నర్ నుంచి కింద కార్నర్ వరకు స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న ఈ లైన్కి ఆ సైడ్న ఒక స్టిచ్, ఈ సైడ్న ఒక స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో లైను మీద మాత్రం స్టిచ్ అనేది వేయకుండా వేసుకోండి. ఇవి కొత్త మోడల్ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఎప్పుడు రొటీన్గా డోరీస్ కాకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ లైన్కి ఆ సైడ్ ఒకటి, ఈ సైడ్ ఒకటి స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఈ మిడిల్లో లైన్ ఉంది కదా, అంటే మనం డ్రా చేసిన లైను, దాన్ని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఒక స్టిచ్ అయినా వేసుకోండి. క్లాత్ అనేది మీరు ఫోల్డింగ్ చేయలేకపోతే వేయకపోయినా పర్లేదు. ఇంక ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక దాన్ని తీసుకొని నేను ఎలా అయితే ఫోల్డింగ్ చేస్తున్నానో చూడండి. ఇలా మీరు ఏ సైడ్ కలర్లు లోపలికి పెట్టాలనుకుంటున్నారో ఆ సైడ్ నుంచి పెట్టుకోండి. ఇప్పుడు నేను గోల్డ్ కలర్ లోపలికి పెట్టాను, పింక్ కలర్ పైకి పెట్టాను కదా. లేదంటే పింక్ కలర్ లోపలికి పెట్టి గోల్డ్ కలర్ పైకి పెట్టాలనుకుంటే ఇలా మీకు ఏ కలర్ పైకి పెట్టాలి లోపల పెట్టాలి అనేది చెక్ చేసుకొని ఇప్పుడు ఒకవైపు కార్నర్ని మరొక వైపు కార్నర్ని రెండింటిని కలిపి మిడిల్లోకి వచ్చే విధంగా చూసుకొని అక్కడ కలిపి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసుకునేటప్పుడు లోపల కలర్స్ అనేవి కోట్ లాగా కనిపించే విధంగా చూడండి. ఇంక ఇలా వేసుకున్న తర్వాత చూడండి పైకి మనకి గోధుమ కలర్ ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో దీన్ని కూడా అలానే ఫోల్డింగ్ చేసుకోవాలి. దీన్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఈ కార్నర్ని ఈ కార్నర్ని మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసి ఇప్పుడు థ్రెడ్ పెట్టాలి. ఈ థ్రెడ్ని కలిపి ఇప్పుడు ఆ మూడింటిని కలుపుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. అయితే రఫ్ చేయండి, లేదంటే స్టిచ్ అనేది ఊడిపోతుంది. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ చేసుకున్న దీన్ని కూడా దాని మీద పెట్టి స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ సైడ్ ఓపెన్స్ మరొక సైడ్ ఓపెన్స్ అంటే వి షేప్లో స్టిచ్ అనేది వేసుకోవాలి. రఫ్ చేసి స్టార్టింగ్లో అప్పుడు స్టిచ్ వేయండి. ఇంక మరొక సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో స్టిచ్ వేసుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు ఎక్స్ట్రా కటింగ్ చేసుకోండి పీస్ ఏదైనా ఉంటే. చూడండి, వి షేప్లో అలా స్టిచ్ వేసుకున్నాము. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీన్ని పైకి తీసారంటే మనకి నీట్గా డోరీ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇలాంటివి కొత్తగా ఉంటాయండి మోడల్స్. ఇప్పుడు ఈ సైడ్ది ఆ సైడ్ది కలిపి ఇక్కడ నీడిల్తో అయినా ఒక స్టిచ్ వేసుకొని పూసలు ఏదైనా గుచ్చుకోవచ్చు, లేదనుకుంటే అక్కడ మామూలు మిషన్తో అయినా స్టిచ్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ మిషన్తో ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. మీరు నీడిల్తో వేసుకోవచ్చు, లేదంటే స్టోన్స్ తీసుకోండి. త్రీ సైడ్స్ కార్నర్స్లో స్టోన్స్ అనేవి స్టిచ్ చేస్తే బీడ్స్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.